WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, అమ్మవారి ఉపాసకులు మరియు జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanajipatnaik గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, కొన్ని కొన్ని సందర్భాల్లో మన ప్రమేయం లేకుండా, మనది అసలు మన ఏమీ లేక ఇన్వాల్వ్మెంట్ లేకుండా కుండానే కొన్ని కొన్ని పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. అది బ్యాడ్ అవనివ్వండి, గుడ్ అవనివ్వండి, అసలు ఏమి సంబంధం లేకుండా కొన్ని కొన్నిసార్లు బాధపడాల్సి వస్తుంది.
అవునమ్మా. యా,
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే పెద్ద స్టార్ allu arjun గారే ఆయన ప్రమేయం లేకుండా ఇప్పుడు కొంచెం చిన్న కేసు కూడా అయింది, ఆయన అరెస్ట్ చేయడం కూడా జరిగింది ఈ రోజే.
అవునమ్మా, అవునమ్మా, అవును, అవునమ్మా.
సో ఆయన కూడా పరిస్థితులు తప్పించుకోలేకపోయారు ఆయన ప్రభావం లేకుండా. అంటే ఇలాంటివి ఎందుకు జరుగుతూ ఉంటాయి గురుగారు? ఏ మనిషి అయినా, ఆయన గురించి అనే కాదు, మన జీవితంలో అలాంటి పరిస్థితులు ఎందుకు ఎదురవుతాయి?
యా,
జాతక రీత్యా ఏదైనా గ్రహాలు చేంజ్ అవ్వడం వల్ల ఎందువలన గురుగారు?
ఒకటమ్మా, శుక్రుడు ఎప్పుడైనా నీచబడ్డ కుజుడితో ప్రభావితం అయినప్పుడు సినిమా ఫీల్డ్ వాళ్ళకి ఇబ్బంది జరుగుతుంది. మీరు గమనించండి ఎప్పుడైనా సరే.
ఆహా.
ఒకటి. రెండవది, వాళ్ళ పర్సనల్ చార్ట్లో శనికి కేతువుకి సంబంధాలు వచ్చినా కొన్ని ఇట్లాంటివి ఉన్నప్పుడు అనుకోకుండా కర్మ కనెక్ట్ అయ్యి ఇరుక్కోవడం.
ఓకే.
మనం నెట్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ పరంగా తీసుకుంటే కూడా నేను చూశాను, మీరు ఇందాక ఎయిట్ ఫోర్ ఎయిటీ త్రీ అతను యాక్చువల్గా చెప్పాలంటే eight four eighty three time అయితే అందులో ఇవ్వలేదు. ఆయనకి తులారాశిలో శని వక్రించి ఉన్నాడమ్మా.
జాతకరీత్యా.
తులారాశిలో శని వక్రించి ఉన్నాడు. మకర రాశి, ధనిష్ట నక్షత్రం రెండో పాదం. ఇతని పా చార్ట్ రీత్యా ఏంటంటే ఇది ఎంతకాలం వరకు దీని ప్రభావం ఉంటుంది అనేటువంటిది కూడా ఉంటుంది. అంటే ఇతననే కాదు, ఎవరైనా సరే, allu arjun గారనే కాదు, ఎవరైనా సరే ఇట్లాగే ఎందులో ఇరుక్కున్నారంటే దానికి కారణం ఏమిటంటే, ఒకటి మార్స్ కానీ శాటర్న్ కానీ కేతు కానీ కొంచెం నెగటివ్ దీంట్లోకి వెళ్తున్నారు అనుకోండి, గోచారంలో కావచ్చు, వాళ్ళ పర్సనల్ చార్ట్లో కావచ్చు, అసలు వాళ్ళకి సంబంధం లేకుండా వాళ్ళు అసలు వాంటెడ్ ఏమి చేయాలని అనుకోకపోయినా ఒక మంచి దేనికోసం వెళ్ళినా సరే చెడు ఎదురవుతుంది.
ఓకే ఓకే. చెడు ఎదురవుతుంది.
ఇప్పుడు యాక్చువల్గా ఆ రోజు ఏంటి, ఫ్యాన్స్తో అందరితో ఆయన ఆనందం పంచుకుందాం, సినిమా రిలీజ్ అయింది కదా ఒకసారి కనబడాలి, అందరూ వస్తే అదొక ఆనందం, ఫ్యాన్స్కి ఒక ఆనందం, ఈయనకు ఆనందం అనుకుని వెళ్ళాడు.
అవును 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 గురుగారు. అదొక సెలబ్రేషన్, మంచి వేలోనే వెళ్ళారు ఆయన, కనిపిందాము అని.
కామన్, అది ఎప్పుడూ జరిగేదే.
ఎప్పుడు జరిగేది.
ఇప్పుడు ఎంతో ఎన్నో కొన్ని వందల సార్లు జరిగింది సినిమా ఫీల్డ్లో ఇప్పటి వరకు.
అవును అవును అవును
మన స్వాతంత్రం వచ్చినప్పుడు కొన్ని వందల వేల సార్లు జరిగి ఉంటుంది థియేటర్లకి హీరోలు వెళ్ళడం.
అవును గురుగారు, నిజమే.
మరి ఈసారి ఎందుకు జరిగింది? ఎప్పుడు జరగట్లేదు కదా, ఈసారి ఎందుకు ఎందుకు జరిగింది అంటే సింపుల్ ఏం లేదు.
అవును, మరీ ఇంత ఘోరంగా ఎప్పుడు జరగలేదు.
ఇక్కడ గురువారం రోజు అది జరిగింది, గుర్తుపెట్టుకోండి. గురువు వక్రించున్నాడమ్మ ఆ రోజు. గురువు వక్రించి కుజరాశుల్లోకి వెళ్ళి కుజుడు నీచబడి ఉన్నాడు. ఒకటి అంటే ఆ రోజు ఉన్నటువంటి గ్రహస్థితి కొంచెం నెగిటివ్గా ఉంది ఆ రోజు, ఆ రోజున్న గ్రహస్థితి.
ఆయనకి.
రెండవది, ఎవరికైనా ఇలా వాళ్ళకి సంబంధం లేకుండా, వాళ్ళు అసలు ఇంటెన్షన్ అసలు ఎక్కడా కూడా నెగిటివ్ ఇంటెన్షన్ లేకుండా పాజిటివ్ ఇంటెన్షన్తో వెళ్ళినా కూడా ఇప్పుడు ఏ బంధన యోగము అంటారు. అంటే కేతువు శని సంబంధాలు కలిగి ఉన్నప్పుడు బంధనం జరుగుతుంది వాళ్ళకి. కేతువు శని కానీ కుజుడు నీచబడి అంటే పోలీస్ కేసు, అదేవిధంగా కుజుడు బాగా పాడు చేస్తున్నా జరుగుతుంది. అది వాళ్ళ పాపం వాళ్ళు తప్పు చేయాలని కాదు, అంతే అవుతాయి, అవి అట్లా జరుగుతుంటాయి. అలాంటప్పుడు మరి ఇతని ఉన్న అంటే మనకి లగ్నం తెలియదు, డేట్ ఆఫ్ బర్త్ మాత్రమే మన నెట్లో దొరికింది, టైమ్ ఆఫ్ బర్త్ అది మనకు తెలియదు. కాబట్టి జస్ట్ భృగునంది నాడి పరంగా గ్రహాల స్థితి చూసుకుంటే దీని ప్రభావం ఎప్పటి వరకు ఉంటుంది వీరికి అంటే ఒక మే వరకు ఉంటుంది దీని ప్రభావం. అంటే ఏదో ఒక చిన్న చిన్న ఇష్యూ దీని మీద ఉంటుంది. కొంచెం మే వరకు వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే మీరు ఇప్పుడు అడిగారు కాబట్టి దాన్ని తీసి చెప్తున్నాను తీసి చెప్తున్నాను.
అవును గురుగారు. అంటే చాలా మందికి ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళ పరిస్థితులను బట్టి ఎదుర్కోవాల్సి ఉంటుంది కదా, జాతక రీత్యా అలాంటి ప్రభావాలు ఎంతో జరుగుతాయి అనేది తెలుస్తుంది కదా అన్నట్టు అడిగాను.
అవును అవునమ్మా, అవునమ్మా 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 అవునమ్మా. సర్వసాధారణంగానే ఇప్పుడు మనకి ఈ సంవత్సరం కూడా మీరు చూడండి, క్రోధినామ సంవత్సరం, దాని ప్రభావం చూస్తున్నాం.
అవును గురుగారు.
ఏదో ఒక గొడవ, మన మోహన్ బాబు వాళ్ళ కొడుకులని గొడవ, ఇప్పుడేమో ఇది, ఇంతకుముందు ఏదో ఒక మీరు చూడండి యూట్యూబ్లో ఈ మధ్య అంతా గొడవలు గొడవలు గందరగోళాలు.
అవును అవునవును అవును అవును.
క్రోధినామ సంవత్సరానికి అధిపతి కుజుడు అయ్యాడు. కుజుడు పోలీస్ కేసెస్ గొడవలకు కారకుడమ్మా. కుజుడు పోలీసులకు కారకుడు, గొడవలకు కారకుడు, ఘర్షణలకు కారకుడు, ఏదో ఒక డిస్టర్బెన్స్కి కారకుడు. ఆ కుజుడు ఎక్కడెక్కడ ఎలా తిరుగుతుంటే ఆ ఫలితాలు ఇస్తూ ఉంటాడు. నీచబడి ఉన్నాడుగా ఇప్పుడు, అందుకని ఆ ఫలితాలు. నెక్స్ట్ రవిరాశుల్లోకి వస్తాడు ఎప్పుడు నాలుగైదు రోజుల తర్వాత, నాలుగైదు నెలల తర్వాత. ఇప్పుడు ఉండి వక్రించి వెనక్కి వెళ్ళాడు, ఫోర్ టు ఫోర్ మంత్స్ తర్వాత రవిరాశిలోకి వస్తాడు. అప్పుడు అదే కాకుండా మీకు ఆల్మోస్ట్ ఏప్రిల్ లెవెన్త్కి ఎప్పుడు మనకి ఉగాది మారుతుంది. అక్కడ నుంచి విశ్వవసు నామ సంవత్సరం వస్తుంది. కానీ విశ్వవసు నామ సంవత్సరం మాత్రం ఇంత గందరగోళం చేయదు, క్రోధినామ సంవత్సరం అంత ఉండదు.
చేయదా పోనీలే.
కాకపోతే గవర్నమెంట్ కొన్ని డిఫరెంట్ ఇవి తీసుకోవడం లాంటివి జరుగుతుంది.
ఓకే.
అది అయితే ఎవరి జన్మజాతకంలో అయినా గుర్తుపెట్టుకోండి, శని కేతువులు కలిసిన, లేకపోతే గోచారంలో శని కేతు కుజులు కలిసిన వాళ్ళు పర్టికులర్గా వాళ్ళకి జన్మలగ్నాత్ కొన్ని కొన్ని స్థానాలు అంటారు. అంటే పన్నెండవ స్థానం కానీ, అష్టమ స్థానం కానీ, షష్టమ స్థానం కానీ కొన్ని స్థానాలు ఉంటాయి. అలా కలిసినప్పుడు వాళ్ళ ప్రమేయం లేకుండానే ఇలా ఇరుక్కుంటుంటారు. అసలు అంటే వాళ్ళు ఇంటెన్షన్ ఉండదు, ఏముండదు. అందుకే మన వాళ్ళు ఏం చెప్తుంటారంటే ఈ చండీ పారాయణం ఉంటుంది చూసారా, చండీ పారాయణం కానీ లేకపోతే మన లలితా సహస్రనామాలు చేసుకోవడం కానీ, కొంచెం ఉగ్రదేవత ఆరాధనలు అంటే ఎవరు నరసింహస్వామి, లేకపోతే ఏదైనా శక్తి దేవత ఆరాధన దుర్గా, వీళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్ళాలంటారంటే ఆ దేవత ఆరాధన చేసినప్పుడు మీకు ఆకస్మికంగా వచ్చేటువంటి ఇలాంటి విపత్తులు ఆ శక్తి రక్షిస్తుంది మనకి.
ఓకే.
ఆ రక్షణ ఉన్నప్పుడు ఏమైపోతుందంటే చల్లది చిన్నదాంతో పోవడం జరుగుతూ ఉంటుంది. అట్లా అది మెయిన్.
ఓకే గురుగారు, మరి ఇలాంటివి జరుగుతున్నప్పుడు ముందుగానే మనం తెలుసుకుంటే
జన్మజాతకంలో ఉంటుందమ్మా వాళ్ళ పర్స వాళ్ళ పర్సనల్ చార్ట్లో చాలా స్పష్టంగా ఏం జరగబోతుంది, ఏ రెమెడీ చేసుకోవాలి, ఎట్లాంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటిది ఉంటుంది.
ఉంటుందా గురుగారు ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయని?
రెమెడీ కూడా ఉంటుంది. రెమెడీ అంటే ఏదో మీరు వేలు లక్షలు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉండదు. చిన్న మంత్రం, అమ్మవారి మంత్రం చిన్నది చేసుకోవడం, చిన్న దానం ఇవ్వడం, ఏదైనా ఆలయాలకు వెళ్ళడం, దీని ద్వారానే క్లియర్ అయిపోతుంది.
కాకపోతే ఊరికే భయపడిపోయి అమ్మో ఏదో ఇప్పుడు పెద్ద లక్షలు వేలు ఖర్చు పెట్టి హోమం చేయాలేమో అనుకుంటారు. అంత ఏం అవసరం ఉండదు. చాలా చిన్న చిన్న రెమెడీస్ మనం చేసుకోవచ్చు.
ముందుగా తెలిస్తే చిన్న దాంతో పోతుంది, ఏమన్నా ఉన్నా కూడా మనకి.
చిన్నదాంతో పోతుంది, చిన్నదాంతో పోతుంది చెప్పాలంటే.
అంటే ప్రతి మనిషి జీవితంలో ఇలాంటివి ఎదుర్కొంటూ ఉంటారు కదా గురుగారు.
ఎదుర్కొంటూ ఉంటారు.
దేని వల్ల ఏంటి అవకాశం ఏమన్నా ఉంటుందా మనకి తప్పించుకోవడానికి అన్నట్టు మనకి అందరికీ తెలియజేయడానికి టాపిక్ తీసుకోవడం జరిగింది.
యా యా అవునమ్మా.
క్లారిటీగా చెప్పారు గురుగారు. నమస్తే.
శ్రీమాత్రే నమః.